అయ్యా, అమరావతి 2.0, Amaravati relaunch, Amaravati revival, Amaravati reboot పేర్లు ఎన్నైనా పెట్టుకుందయ్యా. ప్రధానమంత్రి మోడీ గారు మరొకసారి పునర్నిర్మాణ కార్యక్రమాలకి హాజరవుతున్నారు కదా. ఈ సందర్భంగా మనం పాత విషయాలను ఒకసారి కనుక చూస్తే మన మాటలు కోటలు దాటటం కాదు, రాజమౌళి సినిమాల్లోని మించినటువంటి యోధాన యోధులు హీరోలుగా ఉన్నటువంటి నగరాలు కనబడతాయి. కానీ చేతలు చూస్తే ఇది ఎవడూ ఏడవాల్సిన అవసరం ఏం లేదు. ఇవి ఫ్యాక్ట్స్, ప్రభుత్వం తాలూకు లెక్కల్లోనే ఉన్నాయి. వారి వారి గెజిట్లుగా భావించే అధికార పత్రికలకు కూడా ఇదే సమాచారాన్ని ఇస్తే కావాలంటే వెతుక్కోండి. 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానం మేరకు స్వచ్ఛందంగా రైతులు తరలివచ్చి అత్యంత త్యాగపూరిత ఉద్దేశాన్ని మనందరి ముందు ఆవిష్కరించి దాదాపు 54,000 ఎకరాలు ఇచ్చారు. సరే, అది చాలదు, ఇది మహానగరం కాబట్టి ఇంకొక 50,000 ఇప్పుడు తీసుకుంటారట. తీసుకున్నారు. ఆ 55,000 ఎకరాలకి సంబంధించి పనులని 2014-19 మధ్యలో పూర్తి చేయాలనుకుంటే ఎన్ని వేల కోట్లకి వాళ్ళు టెండర్లో పిలుద్దాము అనుకుంది. ఫస్ట్ మొదటి దశ అని ఇప్పుడు మొదలుపెట్టారు. అప్పుడు మొదటి దశ అని చెప్పాల. సరే, ఏం చెప్పుకుంటే ఏమైంది కానీ 55,343 కోట్ల రూపాయలకి పనులకి ఆమోదం చేద్దాం మనం మొదటి దశలో అనుకున్నది. 42,500 కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచారు సార్. పిలిస్తే 5,587 కోట్ల రూపాయలకి పనులు పూర్తి చేయగలిగారు. ఇప్పుడు 2014 నుంచి 19 మధ్యలో ఎక్కడ 42,000 కోట్ల రూపాయల చిల్లర, ఎక్కడ 5,587 కోట్ల రూపాయల పనులు పూర్తి కావడం. అయితే ఆ 5,587 కోట్ల రూపాయలు పూర్తయిన పనులకి చెల్లించింది ఎంతో తెలుసా? 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 4,318 కోట్ల రూపాయలు. అంటే 42,500 కోట్ల రూపాయల పనులకి టెండర్లు పిలిస్తే పనులు పూర్తి చేయగలిగిందేమో 5,500 చిల్లర, డబ్బులు ఇచ్చిందేమో 4,200 కోట్ల చిల్లర అన్నమాట. ఇప్పుడు చెప్పండి అయ్యా, మన అంచనాలు ఎట్లా పెడతాము, పూర్తి చేసేటప్పటికి ఎన్ని చేసింది? 5 ఏళ్లలో ఇది పూర్తి చేయగలిగింది. అప్పట్లో అప్రతిహత ఏలుబడి కదా. అప్పుడు ఇంకా ఇప్పటికన్నా కూడా అప్పుడే ఇంకా ఎక్కువగా మనకు అప్పు పుట్టింది, డబ్బులు కూడా నిధులు ఇవ్వటానికి ముందుకు వచ్చారు. సరే, ఇదంతా 19 నుంచి 24 మధ్యలో విధ్వంసం చేశారు. అసలు ఒక్క పైసా వేయలేదు, తట్ట మట్టి తీయలేదు, ఇటుక వేయలేదు, మొత్తం తవ్వేశారు, పైపులు దొంగిలించుకుపోయారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో మొత్తం నాశనం చేశారు అనుకున్నాం. మరి సర్వతోముఖాభివృద్ధి సాధించినటువంటి 2014-19 మధ్యలో ఎందుకు 5,000 కోట్ల రూపాయల పనులు మాత్రమే చేయగలిగారు చెప్పగలరా?
చెప్పగలరా? దానికి సమాధానం లేదు కదా. మరి ఇప్పుడు కొత్తగా ఉన్నదానినే పూర్తి చేయకుండా ఇప్పుడున్న ప్రాతిపదికలోనే మళ్ళీ చేయాలంటే మోడల్ కుదరదు అని 2024 జూన్ తర్వాతే మనం ఒక వీడియోలో చెప్పాం. చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక స్టోరీ రాసిందని. సో ఆ పేర్లు, ఆ వ్యవహారం అవన్నీ చదువుతూ ఉంటే మైండ్ బ్లాక్ అయ్యింది ఎవరికైనా. స్పోర్ట్స్ సిటీ, మీడియా సిటీ, ఆ హబ్బు ఈ హబ్బు. నిన్నగాక మొన్న ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏదో క్వాంటమ్ కంప్యూటింగ్ ఏదో చెప్పారు. వెంటనే దాని మీద ఎగబడిపోయి క్వాంటమ్ సిటీ నిర్మించాలనుకుంటున్నారు అంటూ రాస్తాడు. అసలు అదేంటో నీకు ఏమన్నా అర్థమైందా ఈ రాత రాసిన వాడికి? అంటే మాటలు ఇప్పుడు ఎక్కడో హైపర్ లూపో హైపర్ లూమో వచ్చింది అనగానే వెంటనే అమరావతిలో కూడా హైపర్ లూప్ తీసుకురావాలనుకుంటున్నాం అనగానే ఇక వంది మాగదులు బయలుదేరతాడు. అసలు హైపర్ లూప్ అంటే ఏంటి, దాని అద్భుతం ఏంటి, ఎలా చేస్తుంది? అరే మినిమం మనకి ఒక ట్రామే లేదు. ట్రామ్ అంటే తెలుసా? రోడ్డు మీద నడిచే రైలు, కలకత్తాలో ఉంటుంది, పశ్చిమ బెంగాల్లో ఎక్కువ ఫేమస్. మనకి ఇక్కడ కుదరదు అనుకున్నారు, వదిలేద్దాం. ఒక రైలు స్టేషన్ ఎర్రబాలెం నుంచి ఇక్కడ ఖమ్మం నుంచి విజయవాడకి తీసుకొచ్చేదానికే నానా అవస్థలు పడుతున్నాము. ఇప్పుడు ఇన్ని పేర్లు చెప్పారు కదా, వీటిల్లో సాధ్యాసాధ్యాల గురించి మాట్లాడకుండా ఊరక రాజకీయ విమర్శలు ఏంటి? అందుకే ఢిల్లీలో కూర్చుంటాడు ఒక ఆయన శర్మని, టీవీ ఛానల్స్లో డిస్కోల్లో కూర్చొని, డిస్కో అంటే డిస్కషన్కి షార్ట్ ఫామ్ ఇలా ఉంటుంది. అయితే ఆయన ఫ్రేమ్ మాత్రం ఇలా తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. ఏమన్నా నాకు చంద్రబాబు నాయుడు గారు ఫ్రెండేనండి, కాకపోతే ఆయన మరీ ప్రాక్టికల్గా లేకుండా ఏదేదో మాట్లాడుతుంటారండి. అంటే నిజమే కదా మరి, లేకపోతే ఉన్నదాననే ఉద్ధరించబోక ఉద్దండరాయపాలెంలో ఆ రోజు చేసిన దాన్ని ఇప్పుడు మళ్ళీ వెలగపూడిలో పునర్నిర్మాణ కార్యక్రమం. దీనికి ఎవడు వ్యతిరేకమైన ఆమోదమైన జరిగేదేంటి? ప్రాక్టికల్గా ఎంతవరకు సాధ్యం? దాని గురించి ఆలోచించకుండా నువ్వు మమ్మల్ని అంటున్నారు, మమ్మల్ని అంటున్నారు, మాది ఈ ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారు, ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు అంటావేంటి? విమానాశ్రయము కర్లపూడి ఈ మండలాలు మళ్ళీ మోతడక వైపు పెడతారా? ఎలా పెడతారు? సరే వాళ్ళు పెట్టాలనుకుంటే పెట్టారనుకుంటారు, కానీ ఇంకొక పెద్ద రాత రాశాడు ఒకటి వాళ్ళు. అప్పట్లోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి 5,000 ఎకరాలు సేకరించారట చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు హార్ట్ ఆఫ్ the సిటీకి శంషాబాద్కి ఎంత దూరం ఉంది? ఇప్పటికి కూడా మధ్యలో సిటీ డెవలప్ అయింది అంటారు, కానీ ఏంటి డెవలప్ అయ్యేది? మధ్యలో వెళ్ళి చూసుకోండి రండి, ఎంత దూరం ఉంటుంది అంటే జనావాసాలకు దూరంగా మరొక ఎయిర్పోర్ట్ కట్టాలనుకున్నా కట్టేది. పైగా 5,000 ఎకరాలు ఆయన సేకరించాడ, దాని మీద డీటెయిల్స్ తీయండి తెలుస్తుంది. 5,000 ఎకరాలు. మరి ఇప్పుడు 50,000 ఎకరాలు ఏంటి? ఈ అవినీతి ఆరోపణలేమో లక్షల కోట్లు, సేకరణలోనేమో వేల ఎకరాలు, ఆచరణకు వచ్చేసేమో మనం కనీసం పదుల సంఖ్యలో కూడా ఏమీ చూపించలేకపోతున్నాం. అవి ఆరోపణలైనా కానివ్వండి, అభివృద్ధి అయినా కానివ్వండి. దీనికి కారణం ఎవరు? నిన్న కాక మొన్న ఎవరో మాట్లాడుతున్నారు ముఖ్యులు, ఏమని కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, ఇంకా వస్తాయి అని. సార్ ఇది తప్పుదారి పట్టిస్తుంది, క్లియర్గా తప్పుదారి పట్టిస్తుంది. గట్టిగా అడిగితేనేమో మేము వచ్చాయని ఎక్కడ చెప్పాం, రాబోతున్నాయని ఎక్కడ చెప్పాం. నిజంగా వస్తే దాని ఫలాలు అందే.